ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి 26వ తేదీ అత్యంత పవిత్రమైన శక్తివంతమైన మహాశివరాత్రి రాబోతుంది. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన మహాశివరాత్రి ఇది. ఈ శివరాత్రి 144 సంవత్సరాల తర్వాత వస్తున్న మహాకుంభమేళ సమయంలో వస్తుంది. ఇలాంటి మహాశివరాత్రి మళ్ళీ జన్మలో రానే రాదు. మాఘ బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను మనమందరం భక్తి శ్రద్ధలతో చేసుకుంటాం. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే మన మనసును శివుడికి దగ్గరగా ఉండటం అని అర్థం. శివధ్యానం చేయాలి. అలా చేస్తే ఏం జరుగుతుంది అంటే శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. అది ప్రతి మానవుడు దుఃఖాన్ని కోరుకోడు. ప్రతి ఒక్కరూ ఆనందాన్ని కోరుకుంటారు. కానీ ఆనందాన్ని కోరినంత మాత్రాన లాభం అంటూ ఏమీ ఉండదు. దాన్ని పొందాలి అంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందాలి అంటే మార్గం ఏమిటి అంటే శివనామ స్మరణ. పరమేశ్వరుడు ఆనంద స్వరూపుడు. అలాంటి పరమేశ్వరుడిని మనసులో తలుచుకుంటే మనకు శివ ఆనందం కలుగుతుంది. కానీ అలా ఆనందం పొందాలి అంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే సరిపోదు, అది సాధ్యపడదు కూడా. నిద్ర వస్తుంది. అలానే మన మనసు ఇతరుల విషయాలపై వెళుతుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవాలి. అనారోగ్యంతో ఉన్నవారు, గర్భిణీ స్త్రీలు వీళ్ళకు ఈ నియమాలు పట్టింపులు ఏమి ఉండవు. అలానే బీపీ, గంగ ఉన్నవారు కూడా అల్పాహారం తీసుకోవచ్చు. ఎందుకంటే వారి శరీరం తట్టుకోలేదు. కాబట్టి ఆరోగ్యాన్ని మించింది ఏది లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు. కాబట్టి మీ శరీరానికి ఒక పూట విశ్రాంతిని ఇవ్వండి. సంవత్సరమంతా పనిచేసిన మన శరీరానికి ఒక్క పూట విశ్రాంతిని ఇస్తే ఎంతో సంతోషపడుతుంది. అయితే మేము తినకుండా ఉండలేము అనేవారు, అలాంటి వారు కొద్దిగా ఫలహారం తీసుకోండి. అందరికీ కాకుండా చేయలేని వారికి మాత్రమే సీజనల్ ఫుడ్స్ తినండి. శివరాత్రికి మనము సపోటా, పుచ్చకాయ ఇలాంటి పండ్లు తినాలి. ఎక్కువగా అరటి పండ్లు కూడా తినకూడదు. ఫ్రూట్స్ జ్యూస్ తాగవచ్చు. ఇంకా మరి ఉండలేని వారు కూడా 3 సార్లు నిమ్మరసం కూడా తాగుతూ ఉండాలి. ఇలా తాగటం వలన మీకు శక్తి వస్తుంది. ఈ విధంగా మహాశివరాత్రి రోజున శివుడి మీద మనసు లగ్నమై చేస్తే శివ ఆనందం కలుగుతుంది తప్పకుండా. ఇక ఉపవాసం ఉన్నవారు పండ్లు, పండ్ల రసాలు తాగవచ్చు. వండిన ఆహార పదార్థాలు తినకూడదు.
ఇలా ఈ రోజున ఉపవాసం ఉండి శివుడికి దగ్గరగా ఉంటే ఎన్నో కోటి రెట్ల పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించుకొని మీ మనసులో ఉన్న ఆ శివ స్వరూపాన్ని దర్శించుకోవాలి. ఇలా మీరు ఏ పని చేస్తున్నా కూడా ఈ రోజున కేవలం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీ మనసులో జపించుకుంటే ఎన్నో జన్మ జన్మల పుణ్యఫలాన్ని మీరు పొందుతారు. అలాగే ముక్తి కూడా లభిస్తుంది, శివ సాహిత్యం లభిస్తుంది. ఓం నమ శివాయ అనే మంత్రం ఆ పరమేశ్వరుడు మానవాళికి ఉపదేశించిన మంత్రం. ఈ మంత్రాన్ని ఈ మహాశివరాత్రి రోజున జపించడం వలన ఎలాంటి పాపాలైనా సరే నశించిపోతాయి, మీకు ఎంతో పుణ్యం కూడా వస్తుంది. అలాగే మహాశివరాత్రి రోజున ఏం చేస్తే అన్ని దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మహాశివరాత్రి భక్తులంతా కూడా ఘనంగా జరుపుకుంటాం, నియమ నిష్టలతో పూజలు చేస్తారు. ఈరోజు పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజుగా మన ధర్మశాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. భక్తులు ఉదయాన్నే తలస్నానం చేసి ఆలయాలకు వెళ్ళి పూజలు చేసి శివనామస్మరణతో మునిగి తేలుతూ ఉంటారు. శివరాత్రి రోజున శివుడికి అభిషేకం చేయడం అత్యంత పవిత్రమైనది. అందువలనే ప్రతి సంవత్సరం కూడా బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పర్వదినం జరుపుకుంటాం. ఉపవాసం చేసి శివజాగరణతో భక్తులు శివ ఆరాధన చేస్తారు. భక్తులు ఏది కోరుకుంటే అది జరుగుతుందని భావిస్తారు. అంతటి పవిత్రమైన శివరాత్రి అసలు ఎందుకు జరుపుకుంటారో తెలుసా? పురాణంలో ఈ పర్వదినాన్ని జరుపుకోవడానికి ప్రత్యేక కారణాలు ఉన్నాయి. అవి ఏంటియో ఒకసారి మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం దేవతలు అసురులు కలిసి అమృతం కోసం క్షీరసాగరం మదనం చేస్తారు. ఈ క్షీరసాగర మదనంలో మొదటగా వచ్చిన గర్లాన్ని శివుడు స్వీకరించాడు. విషం తీసుకున్న శివుడు ఆ రాత్రి పడుకుంటే విషం శరీరమంతా వ్యాపించే ప్రమాదం ఉంది. అందుకే శివుడికి నిద్ర రాకుండా దేవతలు అసురులు కలిసి అందరూ కూడా 5 జాముల పాటు జాగరణ చేసి ఆడుతూ పాడుతూ ఉంటారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి రోజున ఆడిపాడిన ఆ 5 జాముల సమయాన్ని మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. ఆ రోజు ఉపవాసం జాగరణతో భక్తులు శివ ఆరాధన చేస్తారు. ఆ గర్లాన్ని కంఠంలోనే దాచుకోవడం వలన శివుణ్ణి నీలకంఠుడు అని కూడా పిలుస్తారు. ఇక మహాశివరాత్రి రోజున 14 లోకాలలో ఉన్నటువంటి పుణ్యతీర్థాలు అన్నీ కూడా మారేడు చెట్టు కింద ఉంటాయి. మహాశివరాత్రి రోజున మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. మహాశివరాత్రి రోజున ఎవరైనా సరే ఎక్కడైనా సరే మీ దగ్గరలో ఉన్న శివాలయంలో మారేడు మొక్క నాటండి. ఆ తర్వాత మీకు అఖండ సంపద కలుగుతుంది. అలా కుదరకపోతే మీ ఇంట్లో తులసి కోట పక్కన చిన్న కుండి ఏర్పాటు చేసుకుని ఆ కుండీలో మారేడు మొక్క అయినా నాటండి. ఆ తర్వాత ఆ మారేడు మొక్కకు దగ్గరగా శివలింగం ఉంచి అక్కడ జలాభిషేకం చేయించండి. నీళ్లతో అభిషేకం చేసుకోండి. ఇలా శివుడికి పూజ చేస్తే కనుక శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అఖండ ఐశ్వర్యాన్ని మీకు ప్రాప్తిస్తుంది. ఒక మారేడు దళాన్ని పరమేశ్వరుడికి ఎన్నిసార్లైనా సమర్పించుకోవచ్చు. అలాగే పూజలో కూడా వాడుకోవచ్చు. అలానే కింద పడిన మారేడు దళాన్ని కూడా శుభ్రంగా కడిగిన శివ పూజకు వినియోగించుకోవచ్చని ఆచరణ యమకం అనేది గ్రంథంలో ప్రణాళికంగా చెప్తున్నారు. అలాగే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజున అఖండ సామ్రాజ్యాధిపత్య రావాలి అంటే, బ్రహ్మాండమైన పదవులు రావాలి అంటే, అద్భుతమైన రాజయోగం పట్టాలి అన్నా, అలాగే ప్రమోషన్స్ రావాలి అన్నా కొబ్బరి నీళ్ళతో ముంచిన మారేడు దళాన్ని శివలింగం దగ్గర కానీ శివుడు ఫోటో దగ్గర కానీ ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే గనక మహాధైర్యం కలుగుతుంది, అధికార పదవులు లభిస్తాయి. శివరాత్రి రోజున ఇలా చేస్తే గనక తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాగే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజున మారేడు చెట్టు దగ్గర 11 దీపాలు వెలిగిస్తే కనుక అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మహాశివరాత్రి రోజున ఆడవారు కానీ మగవారు కానీ మారేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి పద్మం ముగ్గు వేసి అందులో 11 మట్టి ప్రథములు ఒకదానిలో మరొకటి పెట్టి 3 ఒత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనెతో లేదా ఆవు నెయ్యితో పోసి ఎవరైతే 11 దీపాలు భక్తిపూర్వకంగా వెలిగించి అక్కడ కూర్చుని, అంటే 11 దీపాల దగ్గర కూర్చుని 108 సార్లు ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారో వారి ఇంట్లో అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఆ శివయ్య అనుగ్రహం మీకు తప్పకుండా ఉంటుంది. 11 ప్రథములలో మహాశివరాత్రి రోజున మారేడు వృక్షం కింద దీపాలు వెలిగిస్తే గనక ఈ 5 దీపాల వల్ల మీ 7 జన్మలలోని పాపాలు, దోషాలు, దరిద్రాలు మొత్తం పోతాయి. మీ జీవితంలో తిరుగులోని రాజయోగం పడుతుంది. మీరు జీవితంలో భోగ భాగ్యాలతో జీవిస్తారు. అలాగే మహాశివరాత్రి రోజున మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం మీకు కలుగుతుంది. అంతేకాకుండా మహాశివరాత్రి రోజున ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా క్షీర కానీ నెయ్యి కానీ దానంగా ఇస్తే కనుక వారు ఏ జన్మలో కూడా దారిద్రులుగా పుట్టరు అని ధర్మచంద్రు అనే గ్రంథం వివరిస్తుంది. జీవితంలో ఆర్థిక బాధలు అనేవి రాకుండా ఉండాలి అంటే, జీవితంలో దారిద్ర్యం అనేది లేకుండా ఉండాలి అంటే, జీవితంలో డబ్బులు ఎప్పుడు లోటు లేకుండా ఉండాలి అంటే మహాశివరాత్రి రోజున ఎక్కడైనా మారేడు వృక్షం ఉంటే వృక్షం సమీపంలో కానీ మారేడు చెట్టు దగ్గర కానీ ఎవరికైనా క్షీర అన్నం అంటే పాలతో చేసిన అన్నం లేదా నెయ్యి దానంగా ఇవ్వండి. ఇలా మహాశివరాత్రి రోజున చేస్తే జీవితంలో మీరు దారిద్రులుగా కారు, ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు అని ధర్మచంద్రు అనే గ్రంథం వివరిస్తుంది. అలాగే మహాశివరాత్రి రోజున పరమేశ్వరుడికి మారేడు దళాన్ని సమర్పించడం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా మారేడు దళాలతో పూజ చేసే సమయంలో కాడ తీయకుండా పూజ చేయాలి. మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో పూజ చేసే వారికి సకల సంపదలు, అష్ట ఐశ్వర్యాలు ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మహాశివరాత్రి రోజున మారేడు చెట్టుకు ప్రదక్షిణలు చేయడం వలన ముక్కోటి దేవతలకు ప్రదక్షిణలు చేసినంత పుణ్యం మీకు లభిస్తుంది. అంటే మహాశివరాత్రి రోజున మీరు మారేడు వృక్షం చుట్టూ 3 ప్రదక్షిణ చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలో 3 ప్రదక్షిణలు చేసినంత మహాపుణ్యం మీకు కలుగుతుంది అని అర్థం. ఏకబిల్వం శివార్పణం అని శివుడికి అర్పిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయి అని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఇది ఇంటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో శివార్పణ చేయడం వలన కాశీక్షేత్రంలో శివలింగం ప్రతిష్ఠ చేసిన పుణ్యఫలం మీకు వస్తుందట. అలాగే 100 అశ్వయోధ యోగాలు చేసిన పుణ్య ఫలితం కూడా కలుగుతుంది అని చెప్తున్నారు వేద పండితులు. అంతేకాకుండా 1000 అన్నదానాలు చేసిన ఫలితంతో పాటు కోటి కన్యాదానాలు చేసిన ఫలం మీకు లభిస్తుంది. అందుకే త్రిదులం త్రిగుణాకారం త్రినేత్ర త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వ శివార్పణం అని మారేడు దళాన్ని మన పురాణాలు గొప్పగా చెప్పాయి. అందుకే ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, ఇతర ఏ సమస్యలు ఉన్నా సరే మారేడు దళాన్ని తీసుకొని శివలింగంపై వేస్తారు. మారేడు దళాలతో పూజ చేసేటప్పుడు బిల్వ దళం శివలింగానికి తగిలితే ఐశ్వర్యం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మారేడుకు శివప్రియ అనే మరొక పేరు కూడా ఉంది. బిల్వతలం పొరపాటును కూడా కాలికి తగిలితే ఆయుష్ క్షీణిస్తుందటారు. ఇది శివుడు ఆజ్ఞ. బిల్వం ఇంటి ఆవరణలో ఈశాన్యంలో ఉంటే ఐశ్వర్యం, తూర్పున ఉంటే సౌఖ్యం, పశ్చిమాన ఉంటే సంతాన అభివృద్ధి, దక్షిణ ఉంటే అపాదన నివారణ.
అని మన శాస్త్రంలో చెప్పిన 5 లక్ష్మీ స్థానాలలో మారేడు దళం లక్ష్మీ స్థానంగా చెప్పబడి ఉంది. ఈ విధంగా మారేడు దళాలతో పూజ చేసి సకల ఐశ్వర్యాలు, సకల సంపదలు పొంది సంతోషంగా హాయిగా జీవించండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.